శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ ఏప్రిల్ 27, 28 అమావాస్య తర్వాత వీరికి భారీ ప్రమాదం పొంచి ఉంది. ఈ ప్రమాదాన్ని దాటుకుంటే వీరి జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. మరి రానున్న 27వ తేదీ ఆదివారం అమావాస్య తర్వాత వీరు ఎలాంటి ప్రమాదానికి గురి కాబోతూ ఉన్నారు, ఆ ప్రమాదం నుండి తప్పించుకునేందుకు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏమిటో అనేది తెలుసుకుందాము. రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందుల నుండి బయటపడి ఈ అమావాస్య నుండి కూడా వీరి జీవితం అనేది ఆనందకరంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఈ మాసం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి నుండి వీరి యొక్క జీవితం ఎంత బాగా ఉంటుందో అదేవిధంగా వీరి జీవితంలోకి ఒక ప్రమాదం కూడా వస్తుంది. అసలు వీరి జీవితం బాగుంటుంది అని చెబుతున్నారు, మరి ఎందుకు ప్రమాదంగా మారబోతుంది అనే డౌట్ మీకు వస్తూ ఉంటుంది. అయితే ఈ విషయాన్నే ఇప్పుడు వివరంగా చెప్పబోతున్నాను. మేషరాశి జాతకులు గత కొంతకాలంగా వీరిని పట్టి పీడిస్తున్న అప్పుల బాధల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అలాగే బ్యాంకు లోన్స్ తీర్చలేకపోవడం, క్రెడిట్ కార్డ్ లోన్స్ లాంటివి తీర్చలేకపోవడం, ఇలా ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ వచ్చారు. అయితే ఈ మేషరాశి వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితం, ఆర్థిక పరిస్థితి ఇవన్నీ కూడా ఇప్పుడు అభివృద్ధి దిశగా మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలు పెడుతుందనే చెప్పవచ్చు. ఇలా వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగు చెందడంతో వీరి కుటుంబ జీవితంలో, లైఫ్ స్టైల్లో ఎన్నో మార్పులు అనేవి జరగడం ఉంటుంది. అంటే మేషరాశి వారు ఆర్థిక పరంగా బాగా అభివృద్ధి చెందుతారని చెప్పొచ్చు. కాకపోతే వీరి ఎదుగుదలను చూసి చుట్టూ ఉన్న వ్యక్తులే వీరి మీద అసూయపడుతూ ద్వేషాలు పెంచుకుంటారు. అటువంటి కుళ్ళు కృతంత్రాలు అనేవి వాళ్లకు పెంచుకుంటూ ఉంటారు. నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది, అంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా. అదే సామెత ఎప్పుడూ కూడా ఈ మేషరాశి వారికి వర్తించబోతుందని చెప్పుకోవాలి. అసలు వీళ్ళు నిన్నటి వరకు అప్పుల్లో కూరుకుపోయి కష్టాలు పడిన వీళ్లకు ఇంత డబ్బు అనేది అసలు ఎలా వచ్చింది? ఈ రాశి వారిని చూసి కొంతమంది ఓర్వలేక కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి రానున్న అమావాస్య తర్వాత విపరీతమైనటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడన అనేది తగలబోతూ ఉంది. ఇదే అతిపెద్ద ప్రమాదంగా మారబోతూ ఉంది. ఈ నరదృష్టి కారణంగా ఈ రాశి వ్యక్తులు చాలా ప్రమాదాన్నే ఎదుర్కొంటారు.
ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుండి బయటపడటానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఇక ఈ దుష్ప్రభావాల వలన అంటే ఈ నరదృష్టి కారణంగా ఏం జరుగుతుందంటే చాలా అంటే చాలా పెద్ద ప్రమాదం అనేది మీకోసం పొంచి ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితులు కూడా వస్తాయని చెప్పచ్చు. అలా ఇంతలా ఈ నరదృష్టి మీ మీద ప్రభావం అనేది పడబోతూ ఉంది. కాబట్టి ఈ రాశి వ్యక్తులు మీరు ఎదుగుతున్న కొద్దీ మీ యొక్క లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోండి. ఎందుకంటే కుటుంబానికి ఆదాయాన్ని సమకూర్చేది, కుటుంబాన్ని ముందుకు నడిపేది మీరే, కుటుంబ యజమాని. కాబట్టి ఇక మీ పైన ఎవరి దృష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది ఆనందంగా, సంతోషంగా, సాఫీగా ముందుకు సాగిపోతుంది. ఇక ఈ అమావాస్య తర్వాత మేషరాశి వారు ఎవరి నరదృష్టి అనేది మీ మీద లేకుండా ఉండటానికి మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అంటే సెల్ఫ్ డ్రైవింగ్ చేయకుండా మీతో ఎవరినో ఒకరిని మీ వెంట తీసుకెళ్లడం మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న అతిపెద్ద ప్రమాదం నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇక మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మీరు తీపి పదార్థాలను స్వీకరించి వెళితే గనుక ఆ పనిలో మీకైతే తప్పకుండా విజయం చేకూరుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం అనేది జరగదు. కాబట్టి మీరు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం పంచదార కానీ లేదా చిన్న బెల్లం ముక్క కానీ నోట్లో వేసుకుని మీ పని మీద బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరం ఉన్న వారికి పాలు, బియ్యం దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం ద్వారా మీ మీద ఉండేటటువంటి దోషం అనేది తొలగిపోవడం జరుగుతుంది. ఇక మీరు ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువులను కూడా తీసుకోకండి. ఎంత చిన్న వస్తువు అయినా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న ఆ వస్తువుకు బదులుగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకుంటే మీకు ఇంకా ఎంతో మంచిదని చెప్పబడుతుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి హామీలు, సెక్యూరిటీలు, షూరిటీలు అనేవి ఇవ్వకండి. అది మీకు ఎంతో ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఈ అమావాస్య తర్వాత ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు ఆ భగవంతుడు అంతా మంచి చేస్తాడు.